హాయ్ అండి. ఏమైందిరా చికెన్ చూపిస్తుంది అనుకుంటున్నారా? చికెన్ అంటే మీరు పప్పులో కాలేసినట్టండి, చికెన్ కాదండి, మిల్లీ మేకర్ కర్రీ. మనకి చపాతీలోకి కానీ పులకలలో కానీ చాలా అంటే చాలా సూపర్గా ఉంటుంది కర్రీ. ప్రాసెస్ ఎలా చూద్దామండి. టమోటాస్ ఆనియన్స్ ముందరగానే చాప్ చేసి పెట్టుకున్నాను. చూడండి ఎంత సన్నగా చాప్ చేసి పెట్టుకున్నాను. అలాగే 2 టేబుల్ స్పూన్స్ ఆయిల్ వేసుకొని ఇవి మెత్తగా స్మూత్గా స్మాష్ అయ్యేంత వరకు వేయించుకోవాలండి. ఇలా వేయించుకున్న తర్వాత మనము ఒక 10 మినిట్స్ అవి చల్లారిన తర్వాత ఇలా మిక్సీ గిన్నెలో యాడ్ చేసేసి ఒక 5 జీడిపప్పులు అనేది వేసుకున్నాను. మీకు ఇంట్లో ఉంటే ఆప్షనల్ అండి, వేసుకుంటే వేసుకోవచ్చు, కాకపోతే టేస్ట్ బాగుంటుంది. చూడండి ఎంత మెత్తగా పేస్ట్ చేసి పెట్టుకున్నాను. మళ్ళా అదే కడాయిలో మళ్ళా 2 టేబుల్ స్పూన్స్ ఆయిల్ వేసుకోవాలి. చూడండి 2 టేబుల్ స్పూన్స్ ఆయిల్ వేసుకున్న తర్వాత నేను కొంచెం ఆయిల్ వేడైన తర్వాత కొంచెం జీలకర్ర, బిర్యానీ ఆకు, చెక్క మొగ్గ, యాలకులు అనేది యాడ్ చేసుకున్నాను ఆయిల్లో. అవి బాగా వేగిన తర్వాత మనం ముందరగానే పేస్ట్ చేసి పెట్టుకున్నాం కదండి, ఆనియన్ అండ్ టమోటా పేస్ట్, అది దాంట్లో యాడ్ చేయాలండి. చూడండి అది ఇట్లా యాడ్ చేయాలి. మనకు అడుగు అంటకుండా, అడుగు అంటద్దండి, ఎందుకంటే మనం జీడిపప్పు యాడ్ చేసాం కాబట్టి అడుగు అనేది కొంచెం అంటద్ది. అది అంటకుండా మనం మధ్య మధ్యలో మిక్స్ చేస్తూ ఉండాలి వాటర్ పోసేదాకా. దాంట్లో 1 టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసుకున్నాను. అది కూడా బాగా మిక్స్ చేసుకోవాలండి. మనకి ఎందుకంటే ఆ పేస్ట్లోకి కలవాలి కదండి అల్లం వెల్లుల్లి పేస్ట్, అందుకనేది బాగా మిక్స్ చేసుకోవాలి. అలాగే హాఫ్ టీ స్పూన్ పసుపు, కారం అనేది మీకు తగినంత వేసుకోండి. మాకైతే 2 టేబుల్ స్పూన్ కారం అయితే సరిపోద్ది మాకు. మీకు ఇంట్లో ఎంతమంది ఉన్నారో, మీకు కారం ఎక్కువ తినే వాళ్ళతో ఎక్కువ వేసుకుని, తక్కువ తినే వాళ్ళతో తక్కువ వేసుకోండి. 1 టేబుల్ స్పూన్ ధనియాల పౌడర్ కూడా వేసుకున్నాను ఇలా. అవి కూడా బాగా ఆ పేస్ట్లోకి బాగా మిక్స్ అయ్యేటట్టు ఇలా బాగా మిక్స్ చేసుకోవాలండి. ఈమేంద్ర కరివేపాకు ఇప్పుడు వేస్తుంది అనుకుంటున్నారా? మధ్యలో ఫస్ట్లో వేస్తే మనకి మాడిపోయినట్టు ఉంటాయి కదండి, అందుకని ఇలా కర్రీ కొంచెం ప్రిపేర్ అయిన తర్వాత వేస్తాను నేను కరివేపాకు. అలా మనకి పలచగా ఉంటే పలచగా, తిక్కుగా కావాలంటే తిక్కుగా, మనకి తిక్కుగా వస్తేనే కూర టేస్టీగా ఉంటుందండి, పలచగా అంటే బాగుండదు. ఇలా ముందరగా నేను హాట్ వాటర్లో మిల్లీ మేకర్స్ అనేది నానబెట్టుకున్నాను. చూడండి ఎంత స్పాంజీగా ఉబ్బాయో. తర్వాత నేను ఇందాక సాల్ట్ అనేది యాడ్ చేయలేదు కదండి, కొంచెం తిక్కుగా అయిన తర్వాత సాల్ట్ అనేది యాడ్ చేసుకున్నాను. అవి గట్టిగా పిండుకొని అందులో వేసుకున్నానండి తిక్కుగా వచ్చిన తర్వాత కర్రీ.
ఎలా పిండుకున్నానంటే చూడండి, ఇలా బాగా పిండుకోవాలండి గట్టిగా. చూడండి మనకి ఎక్స్ట్రా వాటర్ ఎంత వచ్చాయో చూడండి. కర్రీ అనేది చూడండి అండి, ఎంత బాల్స్గా ఎంత బాగా ఉబ్బాయో. కర్రీ అయితే చాలా ఎక్సలెంట్గా చాలా టేస్టీగా వచ్చిందండి. లాస్ట్లో గరం మసాలా అనేది కూడా 1 టేబుల్ స్పూన్ యాడ్ చేసుకున్నాను. అలాగే కొత్తిమీర అనేది కూడా యాడ్ చేసుకున్నాను. అంతేనండి, కర్రీ అయితే మా ఇంట్లో వాళ్ళకి చాలా అంటే చాలా బాగా నచ్చింది. అందరు లొట్టలు వేసుకుంటా తిన్నారు, కర్రీ ఎక్సలెంట్గా ఉందని. ఈ కర్రీ అనేది చపాతీలలో కానీ మన పూరీలలో కానీ అన్నంలలో కానీ చాలా టేస్ట్ అంటే చాలా టేస్టీగా ఉంటుంది. అంతేనండి, ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి.